శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. నమ్మితే సొమ్ము, నమ్మకపోతే దొమ్ము అనేటువంటి ఒక వాక్యము పెద్దలు మనకు చెప్తూ ఉంటారు. అలా ఎందుకు చెప్పారు అనేటువంటి విషయాన్ని మనం ఈనాడు తెలుసుకోవాలి. ఒకనాడు బ్రహ్మమానస పుత్రుడైనటువంటి నారద మహర్షి అన్ని లోకాలు సంచారం చేస్తూ సప్తమోక్షపురాలలో ఒక్కటైనటువంటి ద్వారకా నగరములో అడుగుపెట్టాడు. ద్వారకా నగర పురవీధుల్లో వస్తూ ఉంటే స్వామివారికి అందరు భక్తితో నమస్కరిస్తున్నారు. నారద మహర్షి శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్య భవ్య మందిరములో ప్రవేశించాడు. శ్రీకృష్ణ భగవానుడు నారదుని ఆహ్వానించి కూర్చో నియమించాడు. నారద మునీంద్ర, ఊరకేరారు మహానుభావులు అని తమరు విచ్చేశారంటే ఏదో కారణం ఉండియే ఉంటుంది. మరి వచ్చిన కారణం ఏమిటో చెప్పండి. కృష్ణ, నీవు సర్వంతర్యామివి, సర్వము తెలిసిన వాడివి. దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థముగా భూమిలో అవతరించినటువంటి అవతార పురుషుడివి. మరి ఈ జగత్తులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నీకు సమానమే కదా. కొందరి ఎడలి ప్రేమ, కొందరి ఎడల ద్వేషము నీకు ఉంటుందా? నీకు పక్షపాతం అనేది ఉంటుందా స్వామి అని నాకు అనుమానం కలుగుతూ ఉన్నది కృష్ణ. దయచేసి నా అనుమానం తీర్చండి స్వామి, నా సందేహాన్ని తీర్చండి అన్నాడు నారద మహర్షి వినయముతో. శ్రీకృష్ణ పరమాత్మ చిరునవ్వు నవ్వి, నారద, మీరు ఎందుకు ఎలా అంటున్నారు? కొందరి ఎడల నాకు ప్రేమ, కొందరి ఎడల ద్వేషం ఉన్నదని మీరు ఎందుకు అనుకుంటున్నారు? అప్పుడు నారదుడు అన్నాడు, కృష్ణ, మీరెప్పుడు కూడా పాండవులతో చాలా సన్నిహితంగా, ప్రేమగా, అభిమానంగా ఉంటారు. కౌరవుల ఎడల మీరు అలా ప్రవర్తించరు. ఎప్పుడూ కూడా పాండవులకే విజయాన్ని సమకూరుస్తూ ఉంటారు. మరి ఇది పక్షపాతం కదా, చెప్పండి స్వామి.
కృష్ణ భగవానుడు చిరునవ్వుతో అన్నాడు, నారద మునీంద్ర, తప్పకుండా మీకు వచ్చినటువంటి సందేహం తీర్చవలసింది. అయితే నేను ఒక విషయాన్ని చెప్తాను, నేను ఒక మాటను చెప్తాను. ఆ మాటను మీరు తీసుకెళ్ళి హస్తినాపురంలో ఉన్నటువంటి దుర్యోధనునికి చెప్పండి. దానికి దుర్యోధనుడు ఏం సమాధానం ఇస్తాడో తీసుకుని వచ్చి నాకు చెప్పండి అని అనగానే, చెప్పండి స్వామి, ఏం చెప్పమంటారు? నారదా, సూది బెజ్జములో 1,00,000 ఏనుగులు దూరిపోయినాయి అనేటువంటి మాట దుర్యోధనుడికి చెప్పండి. అతను ఏమంటాడో నాకు వచ్చి చెప్పండి. నారద మహర్షి అనుకున్నాడు, తప్పకుండా చెప్తాను స్వామి, చెప్పి నా సందేహాన్ని తీర్చుకుంటాను అనుకుని వెంటనే అమరగానం చేసుకుంటూ నారాయణ నామస్మరణ చేసుకుంటూ ద్వారకా నగరం నుంచి బయలుదేరి హస్తినాపురం చేరుకున్నాడు నారద మునీంద్రుడు. దుర్యోధనుని మందిరంలో ప్రవేశించగానే దుర్యోధనుడు ఎంతో అభిమానంతో భక్తితో ఎదురుగా వచ్చి నారద మునీంద్రుడికి నమస్కారం చేసి మరి ఆహ్వానించి తీసుకుని వచ్చి కూర్చొని ఉంచి చేయవలసినటువంటి సపర్యలన్నీ కూడా చేయించాడు. అప్పుడు దుర్యోధనుడు అన్నాడు, నారద మునీంద్ర, ఎక్కడ నుంచి మీ రాక స్వామి అనగానే నారదుడు చిరునవ్వుతో, నేను ద్వారకా నగరం నుంచి వస్తున్నానయ్యా. కృష్ణ భగవానుడు మీకు ఒక్క మాట చెప్పి రమ్మన్నాడు, ఆ మాట చెప్పడానికి నేను వచ్చాను. ఏమిటి నారదా, ఆ నల్లవాడు నాకు చెప్పమని నీతో ఒక మాట చెప్పి పంపాడా? ఏమిటా మాట అన్నాడు వెటకారంగా. ఏం లేదయ్యా, సూది రంధ్రములో 1,00,000 ఏనుగులు దూరిపోయినాయట. ఈ విషయాన్ని కృష్ణ భగవానుడు మీకు చెప్పిరమ్మన్నాడు. దుర్యోధనుడు పక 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 నవ్వి, నారద మునీంద్ర, ఏమన్నాడు ఆ నల్లవాడు? సూది రంధ్రములో 1,00,000 ఏనుగులు దూరిపోయినాయా? నారద మునీంద్ర, సూది రంధ్రంలో చీమ కూడా దూరలేదే, ఏనుగు అంత పెద్ద ఏనుగు ఎలా దూరుతుందయ్యా? పైగా 1,00,000 ఏనుగులు. ఒకవేళ ఎంత గొప్ప వాళ్ళకైనా చెప్పడానికి సాధ్యమవుతుందా ఈ విషయము? చెప్పేవాడికి బుద్ధి లేకపోతే వినేవాళ్ళకైనా ఉండొద్దా? చాలు చాలే పోయా అనేటప్పటికే నారదునికి ఏం అర్థం కాలేదు. సరేనయ్యా వస్తాను. నేరుగా మళ్ళీ బయలుదేరి ద్వారకా నగరం చేరుకున్నాడు. కృష్ణ భగవానుడు ఎదురొచ్చాడు. నారదా, వెళ్ళారు కదా, మరి నేను చెప్పమన్న మాట చెప్పారా? చెప్పాను స్వామి. మరి దుర్యోధనుడు ఏం చెప్పాడు? ఏం చెప్పను స్వామి, చెప్పడానికి నాకేం నోరు రావడం లేదు. చెప్పవయ్యా పర్వాలేదు.
నారదా, సూది బెజ్జములో 1,00,000 ఏనుగులు దూరిపోయినాయి అంటున్నావు నువ్వు. చెప్పేవాడికి బుద్ధి లేకపోతే వినేవాడికి నీకైనా లేదయ్యా అన్నాడయ్యా. అందుకే నోరు మూసుకొని చక్కా వచ్చాను. కృష్ణుడు చిన్నగా నవ్వి, నారద మునీంద్ర, అర్థమైందా? మరి ఇదే మాటను ఇంద్రప్రస్థపురానికి వెళ్ళి ధర్మరాజుకు చెప్పు, ఆయన ఏమంటాడో తిరిగి వచ్చి నాకు చెప్పు. నారద మునీంద్రుడు కాస్త సంకోచంగానే బయలుదేరాడు. దుర్యోధనుడు ఏమో చీవాట్లు పెట్టాడు అక్కడ, ధర్మరాజు ఎన్ని చీవాట్లు పెడతాడు అనుకుంటూ నారాయణ నామస్మరణ చేసుకుంటూ ఇంద్రప్రస్థపురంలో ప్రవేశించగానే మహర్షి వారు విచ్చేస్తున్నారన్న వార్త వినగానే పరమానంద భరితులైనటువంటి పాండవులు పరుగు పరుగున ఎదురు వచ్చి నారద మునీంద్రుని పాద పద్మములకు నమస్కరించి భక్తితో తీసుకుని వెళ్ళి పాద పద్మములు కడిగి ఆ పాదోదకము శిరస్సుపై చల్లుకున్నారు. చేయవలసిన సపర్యలన్నీ కూడా చేశారు. నారదునికి చాలా సంతోషం కలిగింది. అప్పుడు ధర్మరాజు అన్నాడు, స్వామి, తమరు ఎక్కడి నుంచి వస్తున్నారు? మీరు రావడం మా పూర్వజన్మ సుకృతం మునీంద్ర, తమరు ఎక్కడి నుంచి వస్తున్నారు? నారదుడు అన్నాడు, ధర్మరాజా, ద్వారకా నగరము నుంచి కృష్ణ పరమాత్మ సందేశాన్ని తీసుకుని వచ్చాను. ఏమిటి స్వామి, ద్వారక నుంచి విచ్చేస్తున్నారా? మా భగవంతుడు, మా దేవుడు, మా దైవం, మా స్వామి కృష్ణ భగవానుని యొక్క సన్నిధానం నుంచి వస్తున్నారా? ఆహా, ఎంత సంతోషమైన వార్త చెప్పారు మునీంద్ర. చెప్పండి, మా స్వామి మాతో ఏమని చెప్పమన్నాడో చెప్పండి స్వామి. ఏం లేదయ్యా ధర్మరాజా, సూది బెజ్జములో 1,00,000 ఏనుగులు దూరిపోయినాయి అని కృష్ణ భగవానుడు మీతో చెప్పి రమ్మన్నాడయ్యా. వెంటనే ధర్మరాజు సంతోషాంత స్వాంతుడై, మునీంద్రా, స్వామి ఈ మాట చెప్పి రమ్మన్నారా? సూది బెజ్జములో 1,00,000 ఏనుగులు దూరినాయి అని చెప్పి రమ్మన్నారా నారదా? అది ఏమి ఆశ్చర్యం! సూర్యరంధ్రములో సకల చరాచర జగత్తంతా కూడా దూరిపోతూ ఉంటే 1,00,000 ఏనుగులు దూరిపోవడం అది ఆశ్చర్యం ఏమిటి నారదా? స్వామివారు నిజమైన మాటే చెప్పారు. నారదమునిందుకు ఆశ్చర్యం కలిగింది. వెంటనే వారి వద్ద సెలవు తీసుకుని బయలుదేరి మరలా ద్వారకా నగరానికి రాగానే కృష్ణ భగవానుడు చిరునవ్వుతున్నాడు. నారద, ధర్మరాజు ఏమన్నాడు? స్వామి, సకల చరాచర జగత్తు సూది రంధ్రంలో దూరిపోతూ ఉంటే 1,00,000 ఏనుగులు దూరడంలో అది ఆశ్చర్యం ఏమున్నది అన్నాడయ్యా. అర్థమైందా నారద?
నా మాటల మీద విశ్వాసం అనేది పాండవులకు ఉన్నది. కౌరవులకు నా మాట మీద నా మీద ఎంత మాత్రం విశ్వాసం లేదు, నమ్మకం లేదు. అందుకే నమ్మిన వారికి సొమ్మైంది, నమ్మని వారికి దుమ్మవుతూ ఉన్నది. ఏదైనా కూడా నమ్మితేనే విజయం నారద అనగానే నారద మహర్షి అన్నాడు, స్వామి బాగానే ఉంది, నాకు అర్థం కావడం లేదు, సూది రంధ్రములో ఏనుగులు దూరిపోవడం ఏమిటి స్వామి, అందులో 1,00,000 ఏనుగులు, నాకేం అర్థం కావడం లేదు చెప్పండి అంటే, నారద ఆ సూది రంధ్రం ఎక్కడో లేదయ్యా, నీ కంటిలోనే ఉన్నది. నీలతో ఇద మధ్యస్థం విద్యుల్లేఖేన భాస్కర నీవారశోకవత్తన్వి పితాభ్య తనూపమ. నారద, ఈ సకల చరాచర జగత్తునంతా చూసేది కన్నే కదా. ఆ కంటి లోపల ఒక రంధ్రం ఉన్నది. ఆ రంధ్రము అవతల నేను అనేటువంటి ఎరుక ఉన్నది. ఆ నేను అనేటువంటి ఎరుక సూది రంధ్రములో నుంచి సకల చరాచర జగత్తంతా చూస్తూ ఉన్నది. ఆ జగత్తంతా దాని దగ్గరకు వస్తూ ఉన్నది. మరి మీకు అర్థమైంది అనుకుంటాను. మన కంటి లోపల ఉన్నటువంటి ఈ నల్లని ఛాయ, ఎర్రపు, తెలుపు, నీలం, మరి ఇలాంటి వర్ణాలు ఉన్నాయి. ఈ వర్ణాలకు నల్లది, ఎర్రది, తెల్లది, కర్రెది, సునీలం. ఈ కర్రె దానిపైన ఒక రంధ్రం ఉన్నది. ఆ రంధ్రం అవతల నేను అనేటువంటి ఎరుక. మనమందరం కూడా నేను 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 అంటున్నామే, ఆ నేను అనేటువంటి ఎరుక, ఆ మాయ ఆ రంధ్రం అవతల ఉండి జగత్తునంతా కూడా చూస్తూ ఉన్నది, తీసుకుంటూ ఉన్నది. జగత్తంతా కూడా ఆ రంధ్రంలో నుంచి నా దగ్గరికి వచ్చేస్తూ ఉంది. సూర్యుని చూస్తున్నాను, ఎంత దూరంలో ఉన్నాడు సూర్యుడు? చంద్రుడిని చూస్తున్నాను, నక్షత్రాలను చూస్తున్నాను. మరి అంత దూరంలోకి వెళ్ళేటువంటి నేను ఎక్కడి నుంచి వెళుతున్నానంటే ఆ రంధ్రములో నుంచే వెళుతున్నాను. అది సూది కంటే, సూది రంధ్రము కంటే ఇంకా సన్ననైనటువంటి రంధ్రము. ఆ రంధ్రములో నుంచి నేను జగత్తంతా కూడా దర్శిస్తూ ఉన్నాను. ఆ జగత్తు నా దగ్గరికి వస్తూ ఉన్నది. మనం ఫోటో స్టూడియోకి వెళుతున్నాం, ఫోటో తీసుకుంటున్నాం. తీసుకుంటున్నప్పుడు ఆ కెమెరా దగ్గరికి నేను వెళ్తున్నానా, నా దగ్గర కెమెరా వస్తున్నదా? గమనించండి. అంటే మన యొక్క ఫోటో అక్కడికి పడుతూ ఉన్నదంటే అది నా దగ్గరికి వస్తూ ఉన్నది. కాబట్టి ఇది రహస్యం, ఇదే ఎరుక లక్షణం అని కృష్ణ భగవానుడు నారద మహర్షికి సందేహ నివృత్తి చేశాడు. అవి కాబట్టి నమ్మితే సొమ్ము, నమ్మకపోతే దుమ్ము. సూది రంధ్రములో నుంచి ఆ తేజస్సు అనేటువంటి నీవారసు కవత్తన్వి పితాభ్యా తనూపమ, వడ్ల గింజ పైన ఉన్నటువంటి మొన అంత ఉన్నది ఆ రంధ్రం. ఆ రంధ్రం అవతల పైన తల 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 మెరుస్తూ నేను అనేటువంటి ఎరుక, అది సకల చరాచర జగత్తునంతా కూడా లోపలికి తీసుకుంటూ ఉంది. ఇది అంతరార్థము. ఈ విషయాన్ని నారద మహర్షికి చెప్పాడు. మనం కూడా తెలుసుకొని మనమేమిటి, లోపల ఏమున్నది, కనిపించేటువంటి దేహము నేనా, లోపల ఉన్నటువంటి ఆ అణుస్వరూపము నేనా అన్నటువంటి సత్యాన్ని తెలుసుకుందాం. మరి ఇంతటితో మీ అందరి వద్ద సెలవు తీసుకుంటూ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కవలసిందిగా కోరుతూ నమస్తే.